తెలుగు భాషని ఖచ్చితంగా విడదీసి చూడలేం. ఎందుకంటే తెలుగు అనేది మన మాతృభాష కాబట్టి. తెలుగు అనేది ఎంత అందమైందో, తెలుగు అనేది ఎంత గొప్పదైందో, తెలుగు ఎంత ముఖ్యమైందో అని మనకి మన ఓం ప్రకాష్ సార్ గారు వచ్చిన తర్వాతనే తెలిసింది. పద్యాన్ని కూడా ఎంత మధురంగా పాడొచ్చో, తెలుగుని ఎంత అందంగా రాయొచ్చో, తెలుగులో కూడా సంతకం, కరసంతకం చేయొచ్చు అని తెలిపిన వాళ్ళు.
ఒకరిద్దరు పిల్లలు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఎన్నో ఇది కోర్సులు చేసినారు వారు. ఇట్లా ఎప్పటికీ కూడా చదువుకు అంటే వయసుతో నిమిత్తం లేదు. నేను కూడా 10 సంవత్సరాలైంది PhD సాధించి. ఒకే ఒక విషయం చెప్పేసి ముగిస్తాను. నా PhDలో నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా నాకు వెన్నంటి ఉండి నాకు నా పనులన్నీ చేసిన వాడు నాకు ఆత్మీయుడు.